ఆవేశం అనిపించింది, ఆలోచన మొదలైంది. ఈ రాజకీయ వ్యవస్థకు సంబంధించి దీన్ని సమూలంగా కూడా మార్చాల్సిన బాధ్యత తెలంగాణ యువతపైనే ఉన్నది అనే ఒక క్లారిటీ కూడా వచ్చింది. ఎస్, ఇప్పుడు నేను టాపిక్లోకి వెళ్తా. దానికంటే ముందు మీకు ఒక అంశాన్ని నేను చాలా క్లారిటీగా చెప్తా. ఇప్పటి వరకు ఏ జర్నలిస్టు చెప్పి ఉండకపోవచ్చు, ఇప్పటి వరకు ఏ రాజకీయ నాయకుడు ఇలాంటి పదం వాడి ఉండకపోవచ్చు, ఇలాంటి పదాన్ని ఏ ఒక్క ప్రజలు కూడా వాడి ఉండకపోవచ్చు. మీ మనస్సాక్షిగా మీరు ఆలోచించుకోండి. రాజకీయ పార్టీల అంతు చూస్తారా? ఓటర్గా మీ బాధ్యత నిలబెట్టుకుంటారా? రాజ్యాంగం ప్రకారం నడుచుకుందామా? మన హామీలను మనం పూర్తి స్థాయిలో అమలు చేయడానికి ప్రభుత్వం మీద తిరుగుబాటు చేద్దామా? విపక్ష పార్టీలను పూర్తి స్థాయిలో రంగంలోకి దించి వాళ్ళను ముందుంచి మనం పని చేయించుకుందామా? లేదు అంటే రాజీనామా చేయించి మన పొలిమేరలు దాటే వరకు తన్ని తన్ని తరిమి కొడదామా? ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. ఈరోజు నేను మాట్లాడేది ఆవేదనతోనో, ఆవేశంతోనో, ఆలోచనతోనో, అధ్యయనంతోనో, విశ్లేషణతోనో కాదు. ఈ తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు చూస్తూ ఉంటే, ఇక్కడి పరిస్థితులు చూస్తూ ఉంటే, రాజకీయ నాయకులు వ్యవహరిస్తున్న తీరు చూస్తూ ఉంటే, వాళ్ళ యొక్క విభిన్నకరమైన ధోరణి చూస్తూ ఉంటే, వాళ్ళ యొక్క చేస్తున్న అడుగులు చూస్తూ ఉంటే, ఈ తెలంగాణ ప్రాంతం మోసపోతున్న తీరు, ఈ తెలంగాణ ప్రాంతం గోసపడుతున్న తీరు చూస్తూ ఉంటే, అయ్యో తెలంగాణ బిడ్డ ఎంత ఆగమైపోయినవురా బిడ్డ అనిపిస్తుంది. ఎస్, నిజంగా తల్లి గర్భంలో ఉన్నప్పుడు కూడా కదలాడుతున్నప్పుడు తల్లికి నొప్పులు వచ్చి సంతోషపడుతుందేమో, కానీ ఈ తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ కూడా అన్నమో రామచంద్ర, నీళ్ళో రామచంద్ర, కరెంటో రామచంద్ర అనే కాడికి పరిస్థితులు ఏర్పడినాయి అంటే ఈ తెలంగాణ ఎంత ఘోరంగా ఉన్నది. ఈ తెలంగాణ తల్లి కూడా బహుశా కన్నీళ్లు పెట్టుకుంటున్నదేమో. ఏం బిడ్డ రంజిత్, ఏంది కాలం, ఏంది పరిస్థితి, ఏంది రాజకీయ నాయకులు అనే కాడికి వచ్చింది. నిజంగా తెలంగాణ తల్లి గనక మాటలు వచ్చి తెలంగాణ తల్లి మనలా మాట్లాడగలిగితే ఈ రాజకీయ నాయకులకు సంబంధించి వల్ల నిజంగా బజాట్ల బరబాద్ చేసుకోవచ్చు. ఏమిరాబాయ్ ఏం చేస్తున్నారా మీరు అనే కాడికి వచ్చుకోవచ్చు. ఎందుకు ఇంతలా మాట్లాడిందంటే దీనికి ఒక చాలా క్లారిటీగా క్లియర్గా కూడా ఒక ప్రధానమైన ఎపిసోడ్ ఉంది. ఎస్, దాని గురించి నేను దాదాపుగా 3.5 గంటలు చదివిన. దాన్ని ఎంత చదివినా కూడా అక్కడ పిటిషన్ వేసిన వ్యక్తి పిటిషన్ విచారణ కానీ, పిటిషన్కి సంబంధించిన తీర్పులు కానీ, లేదా అధికార పార్టీ అయినా విపక్ష పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఒక ఓటర్ తన అభిప్రాయం ప్రకారం ఒక పార్టీని చూసో, పార్టీకి సంబంధించిన గుర్తును చూసో, ఆ పార్టీకి సంబంధించిన నాయకుని చూసో ఓటేస్తారు. లేదా చివరికి మాత్రం అక్కడ ఎవరు నిల్చున్నారో ఆ క్యాండిడేట్ అనే అంశానికి తెర మీదకి వస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, 4-5 అంశాలు మిళితమైతే గానీ అక్కడ ఉన్న అభ్యర్థి గెలవడు. ఈరోజు తెలంగాణలో జరిగిన చిత్ర విచిత్రం ఏంటంటే ఇదే. ఇక నిజంగా చెప్పుర్రి, ఇక నేను ఏం చేయాలో నాకు అర్థమైంది. ఇగో ఈ హెడ్లైన్ ఒకసారి చూడరు, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ చెప్తున్నా, ఒకసారిగా హెడ్లైన్ చూడరు, ఏం కనబడుతుంది ఈడ? కాంగ్రెస్లో చేరలే, బీఆర్ఎస్లోనే ఉన్నాం. ఇప్పుడు ఎవరు గొర్రెలు, ఎవరు ఎర్రి పుష్పాలు, ఏమనాలే, ఎవరు లొట్టపీసుగాళ్ళు? అరే నిజంగా భయ్ మనం నిజంగా అంత గొర్రె లెక్క కనబడుతున్నాం ఆ రాజకీయ నాయకులకు? నాకు అర్థం కావట్లేదు.
ఒకసారి ఆలోచించండి, ఎందుకంటే ఇది వాస్తవమైన ప్రతిదృశ్యం. కాదంటే ఈ హెడ్లైన్ మళ్ళొకసారి చూపెట్టు తెలంగాణ ప్రాంత బిడ్డలు చూడుర్రి, కాంగ్రెస్లో చేరలే బీఆర్ఎస్లోనే ఉన్నాం. అరే ఎవర్రా ఇక్కడ పిచ్చోడు అంటే వార్తలు చెప్పేటోళ్ళు మేం పిచ్చోళ్ళమా, వార్తలు వినేటోళ్ళు వాళ్ళు పిచ్చోళ్ళా? తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఏమన్నా ఏంది ఇది? ఇంత దారుణం ఇంకెక్కడైనా చూసిరా మీరు అసలు? ఇంత ఘోరమైన అంశం తెలంగాణలో మీరెక్కడైనా చూసారా? ఈ హెడ్లైన్కు సంబంధించిన అంశాన్ని మీరు ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా ఎదుర్కొన్నారా? అరే ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం, ఇంతకంటే పచ్చి నిజం ఇక మనం ఏం మాట్లాడుకోవాలి? ఎందుకంటే ఒకసారి చూడుర్రి, ఈ 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఫోటోతో గెలిచిన వ్యక్తులందరట కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరలేదట, వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరలేదట, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నారట. చెప్పటోనికి నాకన్నా ఇజ్జత్ ఉండాలి, ఇనటోనికి అన్న ఇజ్జత్ ఉండాలి అని వెనకటో సామెత ఉంటుంది. నిజంగా కూడా దీన్ని చదువుతుంటే నాకే నవ్వొత్తాను. ఈ రోజులలో డైపర్ వేసుకున్న పోరని నుండి మొదలు పెడితే పండు ముసలోని దగ్గర వరకు తీసుకెళ్లి వాస్తవం ఏంది అంటే వాళ్ళే మాట్లాడతారు. అరే ఏందిరాబాయ్ గిది అనే కాడికి వస్తుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే కాంగ్రెస్లో చేరలే బీఆర్ఎస్లోనే ఉన్నాం, ఎవరు నమ్మాలే? అరే గింత బహిరంగంగా కూడా అబద్ధాలు చెప్తా అంటే ఎట్లా చెవులకి రక్తాలు రాకపోతే ఇంకేమొస్తాయి? నిజంగా కూడా మీరు ఒకసారి ఆలోచించండి. రాజకీయ నాయకులు అంటే రజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన వాడే రాజకీయ నాయకుడు అనేది చాలామంది వ్యక్తులు మాట్లాడుతూ ఉంటారు, గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా. కానీ నిజానికి కూడా ఇలాంటి పరిస్థితి ఉన్నదా అంటే అవుననే సమాధానం అయితే వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. నిజానికి రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు పూర్తిగా కూడా మీరందరూ కూడా ఆలోచిస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలు కానీ ఇతరత్ర కానీ మరే కారణాలైనా కూడా చాలా విచిత్రంగా బాధగా కూడా ఉంటది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. వీళ్ళట బీఆర్ఎస్ నుంచి ఏది కాంగ్రెస్ లో చేరలేదట, బీఆర్ఎస్ లోనే ఉన్నారట. ఎవరు నమ్మాలి? ఒకసారి మనం ఆలోచించండి, ఎవరు నమ్మాలి? ఇది తెలంగాణలో ఉన్న 4 కోట్ల మందిని నేను అడుగుతా ఉన్నా, ఏమయ్యా YRTV Ranjith మాట్లాడతాడు కదా, మరి ఈ ముచ్చట ఏంది అని నన్ను ప్రశ్నించేటోళ్ళందరికీ ఇది ప్రశ్నే. YRTV Ranjith బాగా అడుగుతాడు కదా ఈ విషయంలో, వైఆర్టీవీకి సంబంధించి బాగా ప్రశ్నిస్తుంది కదా, అప్పుడు ప్రశ్నించింది ఇప్పుడు ప్రశ్నించింది అంటాడు కదా, మరి దీని సంగతి ఏంది అని నేను అడుగుతున్నా ఈ తెలంగాణ యావత్తు సమాజానికి కూడా ఈరోజు. మరి 10 మంది ఎమ్మెల్యేలు చెప్పే మాటలు మనం వింటున్న వాళ్ళం, నిజంగా కూడా మనకు స్పృహ జ్ఞానం ఏమీ లేదా? లేదా ఏమన్నా మనం కసాయి గొర్రెలమా? లేకపోతే మార్కెట్లో మనల్ని పశువుల లెక్క అమ్ముతున్నారా? మన ఓటర్ కూడా గట్లనే అమ్మిల్లా? వాళ్ళు చెప్పిందే మనం వినాలా? What is what, ఏం జరుగుతుంది అనేది ఒకసారి మీరు అందరు కూడా ఆలోచించాలి. నిజంగా చెప్తున్నా, తెలంగాణ యావత్తు సమాజానికి కూడా నేను చెప్తున్న ఈ అంశం ఏంటంటే, వీళ్ళట బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారట, బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి పోలేదట, ఇది మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో సుప్రీంకోర్టులో ఫిరాయింపు ఎమ్మెల్యేల అఫిడవిట్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. దానికి సంబంధించి కూడా ఒకసారి మీరు చూడుర్రీడా. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, సుప్రీంకోర్టులో ఫిరాయింపు ఎమ్మెల్యేల అఫిడవిట్ ఇప్పటికే పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అఫిడవిట్, మైపాల్ రెడ్డి బాటలోనే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఇదే ఆలోచనలో మరో నలుగురు ఎమ్మెల్యేలు అనర్హత వేటు నుంచి తప్పించుకోవడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తున్న ఫిరాయింపు ఎమ్మెల్యేలు. మరి ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా నేనేమంటున్నానంటే, ఇక్కడ తెలంగాణ రాజకీయ నాయకులు అంటే రాజనీతి అజ్ఞులు, అంటే రాజకీయాన్ని ఇక్కడ పూర్తి స్థాయిలో విశ్లేషించే విశ్లేషకులు కానీ, తెలంగాణ సమాజానికి తెలిసిన మేధావులు కానీ, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నేను కలెక్టర్ ఉద్యోగం చేసినా, లేదా నేను ఎస్పీ ఉద్యోగం చేసినా, నేను డీజీపీ ఉద్యోగం చేసినా, లేకపోతే ఈ తెలంగాణ రాష్ట్రంలో నేను గొప్ప గొప్ప శాఖలలో పనిచేసినా అని చెప్తునే మేధావులందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజల్ని వీళ్ళు గొర్రెలు చేస్తున్నారా, లేకపోతే వీళ్ళు గొర్రెలైలా మేము గొర్రెలు అవుతున్నామా అనేది మీరు క్లారిటీ ఇవ్వాలి. ఎందుకు నేను ఈ అంశాన్ని మాట్లాడినా అంటే, వీళ్ళు బీఆర్ఎస్ కండువా కప్పుకొని ఎక్కడన్నా పనిచేయంగా మీరు చూసిల్లా? మరి న్యాయస్థానానికి నిజానికి కండ్లుండి ఏది కండ్లకు నల్లగంతలు కడతారు, ఇప్పుడు అవి కూడా తెరిసిరు కదా. మరి న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారా? తెలంగాణలో గూడెం మైపాల్ రెడ్డి అనేట ఆయన ఏ పార్టీ అంటే అందరికీ తెలుసు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఏ పార్టీ అంటే అందరికీ తెలిసిన విషయమే. ఇలా ఎవరిని అడిగినా కూడా చెప్తారు వీళ్ళు ఏ పార్టీ, ఏం కథ, ఏం లక్షణం అంటే అందరు చెప్తారు. ఈ వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నారట. నిజంగా ఇట్లా పెట్టిల్లు కదా, నిజంగా చెప్తున్నా, మీరు మొగోళ్ళే అయితే, మీరు ఉప్పు కారం తింటే, మీకు సావ సావకపోతే బీఆర్ఎస్ కండువా వేసుకొని అసెంబ్లీలో కూకోరు, లేదా ప్రజల పక్షాన పోరాటం చేయడానికి ప్రజా సమస్యలు తెలంగాణలో పొల్లు పొల్లున్నాయి, పొరక పొరకున్నాయి. నా భాషలో చెప్తున్నా నేను. ఏ జిల్లాకెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా వరికి సంబంధించి నీళ్ళు వస్తలేవని అన్నదాతలు ఆర్తనాదాలు పెడుతున్నాను. మరికొన్ని చోట్ల ట్రాన్స్ఫారాలు కాలిపోతా ఉంటే రైతులే భుజాల మీద వేసుకుని మోస్తూ మళ్ళీ వాళ్ళే రిపేర్ చేసుకుంటున్నారు. మరికొన్ని చోట్ల తాగడానికి, దాహార్తి తీర్చడానికి నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ సమస్యలన్నింటి గురించి వీళ్ళు పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. సో నేనేమంటున్నానంటే, వీళ్ళు ఎవరైతే ఇప్పుడు నేను బీఆర్ఎస్ పార్టీలైనా కొనసాగుతున్నా అని చెప్పిల్లో, నేను చెప్తున్నా, వీళ్ళని ఉద్దేశించే చెప్తున్నా, డైరెక్ట్గానే చెప్తున్నా, స్టేట్మెంటే చెప్తున్నా, స్టేట్మెంటే ఇస్తున్నా. వీళ్ళు నిజంగా కూడా ఉప్పు కారం తింటే, తెలంగాణ బిడ్డ ఉంటే, రోషం పౌరుషం ఉంటే బీఆర్ఎస్ పార్టీ కండువా వేసుకొని తెలంగాణ భవన్కు రమ్మను. ఐదారా నెంబర్ 1. నెంబర్ 2, ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుంది కదా, అసెంబ్లీకి సంబంధించి వెళ్ళమన్నారు. నెంబర్ 3, ప్రజా సమస్యలు తెలంగాణలో పొల్లు పొల్లు పొరక పొరుకున్నాయి. ఎక్కడ తీసుకెళ్ళాలంటే అక్కడ తీసుకెళ్తా.
బీఆర్ఎస్ కండువా వేసుకుని జెండా పట్టుకొని కేసీఆర్ ఫోటో పట్టుకొని జై తెలంగాణ అనాలి, జై బీఆర్ఎస్ పార్టీ అనాలి. దాంతో పాటు రేవంత్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి అనద్దు, రేవంత్ రెడ్డి నాయకత్వం డౌన్ డౌన్ అనాలి. దాంతో పాటు రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని వీళ్ళు నినాదాలు చేయాలి. కావాలంటే వీళ్ళకి నినాదాలు రాసియమన్నా అద్భుతంగా రాసిస్తాయి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికే ఈ చేత వందలాది స్క్రిప్ట్లు రాసిచ్చిన. ఇప్పుడు మీకు రాసిచ్చడంలో పెద్ద నాకు ఆంతర్యం ఏం లేదు, రాయమంటే రాసిస్తా. ఎంత ఎంత దౌర్భాగ్యం అండి తెలంగాణ ప్రాంత ప్రజల్ని. వీళ్ళంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఎంత ఎంత పచ్చి అబద్ధాలు కళ్ళ ముంగుడు కనబడుతున్నాయి కదా. వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారని ఎవరు వాళ్ళ ఆయన చేత అనిపి అదేదో ఏదో టెస్ట్ ఉంటుంది, ఆ నార్కోటిక్ టెస్ట్ ఏదో చేస్తారు కదా, అది చేపిద్దామా? వీళ్ళందరినీ తీసుకుపోయి పోలీస్ స్టేషన్ పాపం పోలీసు వాళ్ళకో జైలు అధికారులకో లేకపోతే ఇతరత్ర వాళ్ళని రిక్వెస్ట్ చేసి వీళ్ళ నార్కోటిక్స్ ఆ టెస్ట్ ఉంటుంది కదా, ఆ టెస్ట్ చేపించేసి వాస్తవాలు అడుగు. ఏదో ఒకటి అయితే టెస్ట్ ఉంటుంది కదా, దాన్ని నిజాలు చెప్తారు, అది తీసుకొచ్చి చేపిద్దాం. వీళ్ళు ఎంత దారుణమైన గిన్నె అబద్ధాలు ఆడతారా? గింత ఘోరమా? గింత ప్రజలారా, తెలంగాణ ప్రాంత ప్రజలారా ఆలోచించండి. వీళ్ళు ఉన్నది ఏ పార్టీలా? వీళ్ళు మాట్లాడే మాచేంది? వీళ్ళంటే బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నారట. చూడురి ఎంత ఘోరమైతే ఇయో చూడురి, ఫిరాయింపు ఎమ్మెల్యేల పరిస్థితి ప్రస్తుతం అగమ్య గోచరంగా ఉంది. ప్రభుత్వం మారగానే అధికార పార్టీ అని బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి దూకిన వాళ్లకు చుక్కలు కనబడుతున్నాయి. ఇటు కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకోలేదు, గులాబీ పార్టీ కండువా కప్పుకోలేక ఏంటంటే కుడిదిలో పడ్డ ఎలక తీరైంది వాళ్ళ పరిస్థితి. ఇప్పటికే ఆ 10 మంది ఎమ్మెల్యేలు మెడలో అనర్హత వేటు అనే కత్తి వేలాడుతున్నది. ఆ వేటుకు సుప్రీంకోర్టు ఇప్పటికే తేదీ కూడా ఫిక్స్ చేసింది. ఈ నెల 25న జరగనున్న విచారణలో ఏదో ఒకటి తేలిపోయే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఈ నేపథ్యంలో కొందరు ఫిరాయింపు ఎమ్మెల్యేలు అంతా తూచ్, మేం కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామంటూ కోర్టుకు అఫిడవిట్లు దాఖలు చేస్తున్నారు. ఈ మేరకు పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మంగళవారం సుప్రీంకోర్టు అఫిడవిట్ దాఖలు చేసిన పరిస్థితి కనబడుతుంది. నెంబర్ 1. ఇక నెంబర్ 2 చూడురి, కాంగ్రెస్ పార్టీలో చేరిన ఈ 10 మంది ఎమ్మెల్యేలు వీళ్ళే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే. కడియం శ్రీహరి గారు స్టేషన్ గన్పూర్, దానం నాగేందర్ ఖైరతాబాద్, తెల్లం వెంకట్రావు భద్రాచలం, పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ, ఎం సంజయ్ కుమార్ జగిత్యాల, కాలె యాదయ్య చేవెళ్ల, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల్, ప్రకాష్ గౌడ్ రాజేంద్రనగర్, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు, అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లి. ఈ 10 మంది అట తెల్లారి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇక్కడ కేసీఆర్ దగ్గర ఉన్న పార్టీలు ఏదో కాలిపోయినట్టు కూలిపోయినట్టు అక్కడ ఏదో బంగారు దాన్ని ఏమంటారు ఇక వచ్చింది కానీ ఇక అద్దు బంగారు బెల్లాలు ఏదో ఉన్నట్టు దాని మీద ఈగలు వాళ్ళు బెల్లం మీద ఈగలు వాలినట్టుగా ఓ గోడలు దునికిపోతారు. ఎన్ని గోడలు దులికిలో ఏం కథనో ఏం అలవాటు ఉన్నదో కానీ పార్టీలు పాడు కానీ ఏమైనా గోడలు దునికిపోయారు తెల్లారేనండి. ఇగో ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క చరిత్ర నేను చెప్తున్నా కదా. ఈయననేమో వాళ్ళ బిడ్డకు కాంగ్రెస్ పార్టీలో టికెట్ ఇప్పించుకున్నది వాస్తవం కదా, పచ్చి కాంగ్రెస్లో ఉన్నాడు కడియం శ్రీహరి. నిన్నగాక మొన్ననే కడియం శ్రీహరికి సంబంధించి స్టేషన్ ఘన్పూర్లో సభ జరిగింది, ఓకేనా. రేవంత్ రెడ్డి కూడా పాల్గొన్నాడు, దానం నాగేందర్ కూడా కాంగ్రెస్ పార్టీ, పోచారం అయితే అన్ని సభలలో కనబడు. ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా చూడుర్రి, ఈ తెల్లం వెంకట్రావు కానీ లేకపోతే అందరూ కాలె యాదయ్య కానీ వీళ్ళందరూ కూడా వీళ్ళు ఏం లేదు, అరే అధికారం ఎక్కడ ఉంటే అక్కడ అధికారం 10 సంవత్సరాలు అనుభవించిల్లు కదా, ప్రజా సమస్యల గురించి పోరాటం చేయడానికి ఏం నొప్పి అయిందా మీకు? విపక్షంలో 5 ఏళ్ళు ఉండడానికి మీకు ఏం నొప్పి అయిందా? మీరు రాజకీయ నాయకులా? మీరు రాజకీయ నాయకులా? చిచ్చి, ఇజ్జత్ పోతుంది రాజకీయ నాయకులు. ఆ రాజకీయం అనే పదానికే సిగ్గవుతుంది. వీళ్ళట 10 మంది ఎమ్మెల్యేలు శుద్ధిని శుద్ధ పూసలట, వీళ్ళు పార్టీ మారిలట, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నామని ఆయన పేరేం పేరు, పటాన్ చెరువు ఆయన పేరు గూడెం మైపాల్ రెడ్డి అప్పుడప్పుడు దాఖలు చేసిండు. రావాయా గూడెం మైపాల్ రెడ్డి, నీకు బీఆర్ఎస్ పార్టీ కండువా, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన జెండా దగ్గర నుంచి నేనే ఇప్పిస్తుందా? నువ్వు బీఆర్ఎస్ పార్టీలు ఉన్నావు, నువ్వు బీఆర్ఎస్ పార్టీలు ఉన్నావు, నువ్వు బీఆర్ఎస్ పార్టీలు ఉన్నావా? బీఆర్ఎస్ పార్టీలు ఉన్నావా అంటున్నా. గిన్ని పచ్చి అబద్ధాలు తెలంగాణ ప్రాంత ప్రజలు చెప్తారు. ఇక కాంగ్రెస్ మీడియా ఏం చెప్తుంది? యో ఇక భజన చేస్తూ ఉంటుంది. అంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే వీళ్ళ యొక్క స్వార్థ కుటిల రాజకీయాల కోసం మేలు వీళ్ళు. ఇగో ఏది కడియం శ్రీహరి ఏమో వాళ్ళ బిడ్డ టికెట్ ప్లస్ ఆయన భవిష్యత్తు కోసం వేయండి, ఈయనకేదో మంత్రి పదవి వస్తుందని ఈయన వేయండి. ఎవరు తెలుసు కదా, దానం నాగేందర్. ఆ పోచారం శ్రీనివాసరెడ్డి అనేట ఆయన బాన్సువాడకు సంబంధించి వాళ్ళ కొడుకు రాజకీయ భవిష్యత్తుకు వేయండి. ఈ జగిత్యాలకు సంబంధించిన సంజయ్ కుమార్కి ఏమో పైసలు కావాలన్నట. ఈ బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి అదే పరిస్థితి. దాంతోపాటు ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్ ఏదో భూమి పంచాయతీ ఉన్నది, గూడెం మైపాల్ రెడ్డి భూమి పంచాయతీలే ఉన్నాయి. అరకపూడి బాందీకి అదేదో ప్రభుత్వ భూమిని కబ్జా చేసి వాళ్ళ బిడ్డ పేరు మీద అనేది ఆ పంచాయతీ కొనసాగుతుంది. వీళ్ళు ఏమన్నా రంగులు మార్చే ఊసర వెళ్ళిర్రా నాయన. వీళ్ళ నమ్మి మీరు ఓటేసినారు, మీ నియోజకవర్గ పరువు పోతుంది ఇంకెక్కడన్నా చెప్పుకునేరు. ప్రజలారా ఇకనైనా మేల్కోండి, వీళ్ళని ఈ 10 నియోజకవర్గాల ప్రజలు మేల్కోండి. ఇక చూడుర్రి ఒక్కొక్కల ముఖాలు చూడుర్రి, వారవ్వా ఎంత మంచిగా కనబడుతున్నాయి చూడు. ఏ నేనేం తప్పు చేయలే, నేను శుద్ధని శుద్ధ పేసిన అన్న వినట్టు నవ్వుతా లేదు. మేక నవ్వుతా చూడు మన ఇంటికాడ, ఈ గట్లున్నాయి ఇలా ముఖాలు చూడుర్రి, మీరే చూడుర్రి ఈ ముఖాలు చూడుర్రి ఒకసారి. వీళ్ళు పార్టీలు మారే పెద్ద తప్పు చేసిర్రా అంటే సుప్రీంకోర్టుకు భయపడి ఇప్పుడు మేము ఏ పార్టీ మారలే, మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం, అయ్యయ్యో మేము శుద్ధిని శుద్ధ పుస్తకం కడిగిన ఆనిముత్యాలం అని చెప్తున్నాయి. ఇలా ముఖాలు చూడరు ఇక ఈ ఇక చూడు, ఇక ఈ ముఖ ఈ మేక అర్థం చూడు ఇంటికాడ సేమ్ అట్లనే లేవు. ఇక చూడు ఈ అని మేక ఎట్లయితే అరుస్తో సేమ్ అట్లనే లేదు ఇలా ముఖాలు చూడరు మీరే. అరే నేను నవ్విస్తలేను భయ్, నిజం చెప్తున్నా భయ్. వాళ్ళ ముఖాలు అట్లున్నాయా లేదా? కసాయి మేక లెక్క ఉన్నాయి. ఇగో చూడు వీళ్ళ నవ్వులు చూడుర్రి, మొత్తం మేకల లెక్కనే ఉన్నాయి. ఇగో చూడు ఈ అంటే ఎట్లా అంటుందో అట్లున్నాయి ఇలా మేక లెక్క. వీళ్ళని నమ్మి ఓటేసి తెలంగాణ ప్రాంత ప్రజల్ని మోసం చేయడమే కాకుండా వీళ్ళ కుటిల రాజకీయాల కోసం పోయి ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాం, మేము కాంగ్రెస్ పార్టీలో చేరలే అని చెప్తున్నారు వీళ్ళు.
ఏం న్యాయం బై? చట్టం అనేది నిజంగా సుట్టమైపోయింది రాజకీయ నాయకులు అని చెప్పడానికి కోర్టు తీర్పును బట్టి మనం ఆశించవచ్చు. ఎందుకంటే తెలంగాణలో 4 కోట్ల మంది ఉన్నాం. 4 కోట్ల మంది 4 కోట్ల అఫిడవిట్లు కనుక తెలంగాణకు సంబంధించి సుప్రీంకోర్టులో కనుక పిటిషన్ వేస్తే ఈ దేశం మొత్తం సుప్రీంకోర్టు న్యాయస్థానానికి కూడా కాదు ఇక. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఈరోజు ఏంటంటే అనర్హత విషయంలో అనర్హత ఎమ్మెల్యేల విషయంలో సీఎం రేవంత్ రెడ్డికి వరుసగా చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి. ఎందుకంటే ఎన్నికల తర్వాత తమ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరారని బీఆర్ఎస్ నాయకులు హైకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. కేసు హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకు వెళ్లిన విషయం విదితమే. అయితే నేను కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానంటూ కాంగ్రెస్ లో చేరిన పటాన్ చెరువు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేయడం హాట్ టాపిక్ గా మారింది. బీఆర్ఎస్ లోనే ఉన్నాం, తాము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామంటూ ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సుప్రీంకోర్టుకు దాఖలు చేసిన అఫిడవిట్ లో వెల్లడించారు. ఈ నెల 25న సుప్రీంకోర్టులో అనర్హత పిటిషన్ పై సీరియస్ వాదనలు జరగనున్న నేపథ్యంలో గూడెం మహిపాల్ రెడ్డి రివర్స్ గేర్ వేశారనే అంశం చర్చనీయాంశంగా మారింది. దీంతో తన అఫిడవిట్ లో తాను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు సీఎం రేవంత్ రెడ్డిని కలిసింది వాస్తవమేనన్నారు. అయితే తన వ్యక్తిగతంగా ఏంది అంటే నియోజకవర్గ అభివృద్ధి పనుల కోసం కథం సచ్చింది గుర్రె. నేను చెప్పలే ఈ అని మేక ఎట్లొడతో అట్లా నేను చెప్పిన ఎప్పుడో చెప్తానే ఉన్నా. ఏమని చెప్తున్నా, ఏ రాజకీయ నాయకుడి దగ్గరికన్నా మీరు ఓర్రి ఒకటే మాట వస్తుంది. ఏమనంత చెప్పాలన్నా వీళ్ళ ఊపదంపుడు ఉపన్యాసాలు. ప్రజలారా, ఇప్పుడు నేను కూడా మైపాల్ రెడ్డి 2 నిమిషాలు ఊహించుకోరు. కటౌట్ అట్లా కాకపోయినా మనది వేరే కటౌట్ కాబట్టి సెట్ కాదు, కానీ ఆయన ఊహించుకోరు. పటాన్ చెరువు నియోజకవర్గ ప్రజలందరికీ నేను గూడెం మైపాల్ రెడ్డిని బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద, బీఆర్ఎస్ పార్టీ బొమ్మ మీద, కారు పార్టీ బొమ్మ మీద గెలిచిన ఆయనను. నేను ఈరోజు మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, మన రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని ఎందుకు కలిసానంటే మన నియోజకవర్గ అభివృద్ధి జరగలేదు కాబట్టి, అర్థమైందా, నిధులు కావాలి కాబట్టి. ఇగో గిట్ల పచ్చాబద్దాలు చెప్తారు. గీదిని మీరు నమ్మిర్రు అనుకో, నడి బదట్ల పూర్తి స్థాయిలో కూడా ఇక గోసపోయినట్టే. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా చెప్పాలి. వీళ్ళు ఎప్పుడైనా ఏం చెప్తారు, నియోజకవర్గ అభివృద్ధి కోసమే మేము పార్టీలు మారినాం. నీ వెనక నుండి బయట తీసి మళ్ళీ పొలిమేర దారితే అప్పుడు తెలుస్తుంది నియోజకవర్గ అభివృద్ధి కోసం నువ్వు మారినావా. ఏమని చెప్పాలి, ప్రజలారా, నా యొక్క ఆస్తుల విషయంలో కానీ, నా యొక్క ఫ్లాట్లో డబల్ డబల్ రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, ఇక్కడ భూముల కబ్జాలు కానీ, లేదా ప్రభుత్వ భూముల కబ్జాలు కానీ, అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో పందికొక్కుల్లా సంపాదించిన ఆస్తులు కానీ, వాటన్నింటినీ కాపాడుకోవడానికి ప్రభుత్వం నుండి ఎలాంటి ఒత్తుళ్ళు కేసులు రాకుండా ఉండడానికి మేము పార్టీలు మారినా అని చెప్పాలి. ఇది రియాలిటీ. నాకు కడుపులో ఏ తాగదు, మీరు ఏమన్నా చెప్పరు, ఉన్నది ఉన్నట్టు చెప్పేదాకా నాకు మనసులో ఉండదు. ఈరోజు తెలంగాణలో గింత ఘోరమైన పరిస్థితి. 10 మంది ఎమ్మెల్యేలట బీఆర్ఎస్లో ఉన్నారా? వీళ్ళ మనవడు మనవరాళ్ళు ఉంటారు, వాళ్ళని పోయి అడుగుదాం, మీ తాత ఏ పార్టీ అంటే బీఆర్ఎస్ అన్నాడా కాంగ్రెస్ అంటాడో చెప్పురు.
ఈ కోర్టు విషయంలో తేలిపోతుంది. కోర్టులు అంటే భయం, మళ్ళీ ఇక్కడికి వచ్చి మీసాలు మొలగేసి తొడలు కొట్టుకుంటే ఓయ్ ఓయ్ అని చెప్తారు వీళ్ళు. చక్కగా అనుమానం లేకుండా ఒక్కరు బయటకు వెళ్ళారు వీళ్ళు, వీళ్ళు ముచ్చట్లు మాట్లాడతారు. ఇక అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఇది. తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న పంచాయతీలలో పూర్తి స్థాయిలో జరిగే ఎపిసోడ్ ఇదే అన్నట్టు. సో పూర్తి స్థాయిలో వీళ్ళు ఏం చెప్తున్నారంటే సుప్రీంకోర్టుకు మేము పార్టీ మారలే, కేవలం ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నామని చెప్తాను. వీళ్ళందరినీ నా దగ్గర రమ్మనుర్రి, నేనేం చేస్తా అంటే వీళ్ళు నిజంగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా గిదే లైవ్లో మనం మాట్లాడుకుందాం. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, ఏమని చెప్తుర్రా దొంగ ముచ్చట్లని. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వేయరు. రేవంత్ రెడ్డి ఇట్లా గప్పే ఏది కండువానట, అది శాలో దేవుడి దగ్గరికి వెళ్ళి శాలువ. రేవంత్ రెడ్డి దేవుడు అయిపోయిండు, వీళ్ళ గప్పేది అది కాంగ్రెస్ పార్టీ కండువ కాస్త దేవుడు శాలువ అయిపోయిందట. అరే ఎన్ని నీతులు రాబాయి మీకు. మీకు ఓటేసి గెలిపించిన మీకే అన్ని నీతులు ఉంటే ఇక మేము ఓటేస్టోళ్ళం మాకు ఎన్ని తెలివితేటలు ఉండాలి? మీకే మీరు అనుకుంటున్నారేమో ఓటర్కు మాకున్న తెలివితేటలు మీ దగ్గర లేవురా నాయన. మీ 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 బ్యాచ్ అంతా ఏం తెలుసా? మీ బ్యాచ్ అంతా భూములు కబ్జాలు చేస్తాం, కాంట్రాక్ట్లలో కమిషన్లు దొబ్బుతాం, లేకపోతే ప్రజలను వేధిస్తాం, సంక్షేమ పథకాలు ఇవ్వం, గిది మీ బ్యాచ్. మా ఓటర్లది ఏందో తెలుసా? మేము షూటర్, మా నియోజకవర్గ అభివృద్ధి కోసం ఒక మంచి వ్యక్తిని ఎన్నుకుంటాం. కాదంటే కొన్ని గొర్రెలు డబ్బులు పెట్టి గెలుస్తాయి, గంతే తేడా. వీళ్ళట సుప్రీంకోర్టు తీర్పు వస్తుందని భయపడి బీఆర్ఎస్లున్నా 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 అని చెప్తున్నారట వీళ్ళు. ఏడ బీఆర్ఎస్లున్నా ఒకసారి రమ్మని చెప్పుర్రు వీళ్ళను. వీళ్ళు 10 మంది కనుక బీఆర్ఎస్ పార్టీలో కొనసాగినట్టు ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో ఎవ్వరు కనబడ్డా. ఇప్పుడు పటాన్చెరు నియోజకవర్గాన్ని yrtv logo ఇచ్చి పంపిస్తా, వీళ్ళు గూడెం మైపాల్ రెడ్డి ఏ పార్టీ అని అక్కడ చెప్తారు కదా, అప్పుడు మీ సంగతి చెప్తా. ఊకునేది లేదు నేను. నువ్వు ఎమ్మెల్యే, నేను జర్నలిస్టు. ఆట మొదలైంది, ఆట షురూ చేసిన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్ష్య షురూ చేసిళ్ళు, షురూ అయిపోయింది. ఇక నేను చెప్తున్నా కదా, భారత రాజ్యాంగం చట్టం సుట్టం లెక్క మారిపోతుందా, అందరికీ ఒకటే అనేది సుప్రీంకోర్టు తీర్పు కోసం కూడా నేను వేచి చూస్తా. ఎందుకంటే కోర్టుల మీద అపారమైన గౌరవం ఉన్నది, ఉండాలే కూడా. ఎందుకంటే గాన్నే నిజాలు తెలుస్తాయి కదా. సరే వేచి చూద్దాం. సో ఈ 10 మంది అట బీఆర్ఎస్ పార్టీలో కొనసాగిల్లట. 10 మంది మరి ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారు, ఏం కథ అనేది తెలంగాణ ప్రాంత ప్రజలారా మీకేమన్నా తెలితే ఆ కామెంట్లలో కామెంట్ వాడేరు. అన్నా నిజంగానే వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారా, కాంగ్రెస్ పార్టీలు ఉన్నారా, వీళ్ళు మంచోళ్ళేనా, దొంగలా, లంగలా, మా నిజాయితీ పరులా ఏంది అనేది కూడా కామెంట్లో ఒకటి చెయ్యరు, నేను చదువుతా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ 10 మంది అయితే బీఆర్ఎస్ పార్టీలు ఉన్నామని అత్తాలట. స్టేషన్ ఘన్పూర్ రాజీనామా నువ్వు చేయాల్సిందే, కడియం రాజీనామా చేయాల్సిందే, బాన్సువాడ రాజీనామా చేయాల్సిందే, సంజయ్ రాజీనామా చేయాల్సిందే, భద్రాచలం రాజీనామా చేయాల్సిందే, ఇంకేమన్నారు బాలక్రియ గద్వాల్ రాజీనామా చేయాల్సిందే, అన్ని రాజీనామా. రాజేంద్రనగర్, పటాన్చెరు, శేర్లింగంపల్లి. వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలు ఉన్నా అని అబద్ధాలు చెప్తారు, కోర్టుకు కూడా అబద్ధాలు చెప్తారు. ఏం రాజకీయం సిగ్గు అనిపిస్తలేదు అని కోర్టుకు నేను బీఆర్ఎస్ పార్టీనే కొనసాగుతున్నాను అని చెప్పి.
మీ వెనకేమన్నా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలే వాళ్ళని ఉన్నారా చెప్పు. వాళ్ళని బజార్లో గుంజుకొచ్చి బట్టలు ఇప్పించి కొడతా నేను, నేనే కొట్టిస్తా దగ్గరుండి. మేము బీఆర్ఎస్ పార్టీలో ఉండమని వాళ్ళన్నా చెప్పిలా, లేదు మేము కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతాం అంటే భయపడితే కాంగ్రెస్ పార్టీలో ఎవరన్నా మీ అనుకున్నారా, వాళ్ళని కూడా బయటికి గుంజుకొత్తా. మీరు చేరిందే పార్టీ, మీరు ఉన్నదే పార్టీ, అలా బీఆర్ఎస్ పార్టీలు ఉన్నా అని ఎట్లా చెప్తారు? నాకు అర్థమైతలేదా? నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలే చెప్తున్నా, ఈ 10 మంది దొంగలు మీకు ఎక్కడ కనబడితే నాకు చెప్పుర్రి. మీ నియోజకవర్గంలో నేనే వస్తా, నేనే రేపటి నుండి సురువు చేస్తా, నేనే మైక్ పట్టుకుని వస్తా, లోగో పట్టుకుని వస్తా. అసలు పటాన్ చెరువు నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే పార్టీ మారిండా మారలేదా, ఏ పార్టీలు ఉన్నాడో మీరే చెప్పుర్రి. ఇజ్జత్ పాడు కానీ గిట్ల తయారయ్యిందా ఎమ్మెల్యేలు చల్లగుండా. అరే వీళ్ళు అన్నమే తింటావా మహేష్? నువ్వు అన్నమే తింటావానే? నేను అన్నమే తింటా. మరి వీళ్ళు గిట్ల మాట్లాడతారు? ఓరి అన్యాయం పాడుగాను. వీళ్ళట బీఆర్ఎస్ పార్టీలు ఉన్నారట, ఎవరిని అడగాలనే నాకు అర్థం కాదు. గింత దారుణమైన పరిస్థితి, గింత ఘోరమా? లొల్లి సల్లగుండా. ఇక చూడరి ఇంకొక ముచ్చటిడ.